మన ఈ ప్రపంచంలో నిందించేవారు, అవతల వాళ్ళపై ఈర్ష్యపడేవాళ్ళు చాలామంది ఉంటారు. నిజానికి అందులో మనము ఉంటాము. ప్రతి ఒక్కరికి ఈ గుణం ఉంటుంది. దానిని చూసి మనం చేయాల్సిన పనులు ఆపుకోకూడదు. మనం ఈ పని చేస్తే వారు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించి మనం చేయాల్సిన పనులు ఆపుకోకూడదు. మనం చేసేది మంచి అయినప్పుడు ఎదుటివారికి భయపడాల్సిన అవసరం లేదు. అందులో చెడు ఉంటే ఖచ్చితంగా ఆలోచించాలి. ఎందుకంటే మంచికే ఈ లోకంలో స్థానం లేనప్పుడు చెడుకు ఉంటుందా? చెడుకు ఈరోజు స్థానం ఉన్నా రేపు ఉండదు. అందువలన మంచి పని చేయాలనుకున్నప్పుడు ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అందువలన యూట్యూబ్లో వీడియోలు చేసేవారిని అలా అనకండి. యూట్యూబ్లో వీడియోలు చేసేవారిని చాలామంది చాలా రకాలుగా అంటూ ఉంటారు. వీరికేం పని లేదు, రోజంతా ఏదో ఒక వీడియో తీసుకొని అప్లోడ్ చేసిస్తూ ఉంటారు, మరేం పని లేక ఇదే పని పెట్టుకుంటారు అనుకుంటారు. నిజానికి వీడియోలు చేసేవారికే వీడియోలు చేసిన కష్టమేంటో తెలుస్తుంది. ఒక వీడియో తీయడం, దానిని ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని. మీకు నచ్చితే ఎంకరేజ్ చేయండి, లేదంటే చూసి వదిలేయండి. ఇంకా ఇంట్రెస్ట్ లేకపోతే చూడడం మానేయండి. అంతేగాని వీడియోలు చేసేవారిని నచ్చినట్లు అనకూడదు. మీ ఇష్టం. యూట్యూబ్లో వీడియోలు చేసేవారికి సక్సెస్ ఎప్పుడొస్తుందో తెలియదు. నిజానికి సక్సెస్ వచ్చేంత వరకు కష్టపడాలి, సక్సెస్ తర్వాత కూడా కష్టపడాలి. సంవత్సరం తర్వాత రావచ్చు, రెండు సంవత్సరాల తర్వాత రావచ్చు, ఎప్పుడొస్తుందో తెలియదు. కానీ సక్సెస్ రాకముందే చాలా విమర్శలు ఎదుర్కోవాలి. అలాంటి వాటిని ఎదుర్కొంటామంటేనే వీడియోలు చేయాలి. చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి, వాటిని కూడా పాజిటివ్గా తీసుకోవాలి. లేదంటే మధ్యలోనే ఆపేయాల్సి వస్తుంది. అన్నింటినీ పాజిటివ్గా తీసుకుంటామనుకుంటేనే యూట్యూబ్లో వీడియోలు చేయాలి, లేదంటే అసలు మొదలు పెట్టలేము. వీడియోస్ చూసి చాలామంది నచ్చితే లైక్ చేస్తారు, లేదంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు, లేదంటే అలా వదిలేస్తారు. కానీ కొంతమంది అందులో చెడు లేకపోయినా విమర్శించడానికో, లేదంటే వీరు ఎందుకు వీడియోలు చేయాలనుకుంటారో, లేదంటే ఇంకేదైనా కుళ్ళు భావంతో ఉంటారో తెలియదు, కానీ ఊరికే చెడు కామెంట్స్ పెడుతూ ఉంటారు. అసలు అది నిజమైన పద్ధతి కాదు. నిజానికి మీకు అందులో తప్పు అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయొచ్చు, మంచి ఉంటే మంచిగా కూడా చేయొచ్చు, లేదంటే చూసి వదిలేయొచ్చు. అంతేగాని ఊరికే చెడు కామెంట్స్ పెట్టకూడదు. ఎందుకంటే వారు ఆ కామెంట్స్తో బలహీనపడి అక్కడితో వదిలేయాలనుకుంటారు. మనకి నచ్చకపోతే వదిలేయండి, అంతేగాని కంప్లీట్ బ్యాడ్ కామెంట్స్ పెట్టకూడదు. విమర్శించవచ్చు, కానీ ఇలా చేస్తే బాలేదు, అలా చేయండి అని చెప్పొచ్చు, లేదంటే వదిలేయచ్చు.
యూట్యూబ్లో సక్సెస్ రావాలి అనుకుంటే ఏ కామెంట్స్ని, ఎలాంటి విమర్శల్ని పట్టించుకోకూడదు. అలా అని పట్టించుకోవద్దని కాదు, వాటిని లైట్ తీసుకొని ముందుకు సాగిపోతూ ఉండాలి. లేదంటే మధ్యలోనే ఆపేస్తాం. ఈరోజు కాకపోతే రేపైనా సక్సెస్ వస్తుంది. కానీ మనం చేసే వీడియోస్ ఎంతో కొంత మంచి ఉండాలి. అవతల వాళ్ళకు ఉపయోగపడకపోయినా అందులో ఖచ్చితంగా మంచి ఉండాలి. లేదంటే బ్యాడ్ కామెంట్సే వస్తాయి కదా. అందువలన యూట్యూబ్లో వీడియోస్ పెట్టేవారందరూ ఎంతో కొంత మంచి కంటెంట్తో పెట్టుకోవాలి. గుంపులో చేసిన డ్యాన్స్లో లేదంటే వీధిలో చేసిన ప్రోగ్రామ్స్ అలాంటి వాటిని యూట్యూబ్ వీడియోస్లో పెట్టకూడదు. పెట్టకూడదని కాదు, వ్యూస్ రావని కాదు, కానీ మనం కష్టపడి చేసిన వీడియో, మన సొంత వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే దానికి ఎప్పుడూ కూడా ఎలాంటి కాపీరైట్స్ రావు. వాటి వలన ఈరోజు మనకు సక్సెస్ రాకపోయినా ఏదో ఒకరోజు మన సొంత వీడియోతో లాభమే ఉంటుంది కానీ నష్టం ఉండదు. అదే గుంపులో తీసిన వీడియోలో లేదా వీధిలో తీసిన వీడియోల వలన ఈరోజు నష్టం లేకపోయినా ఏదో ఒకరోజు నష్టమే జరుగుతుంది. మన ఛానల్కే అది నష్టం.